మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. దివంగత తమిళనాడు ముఖ్యమంత్రి jayalalithaa ఆస్తిని ప్రభుత్వానికి అప్పగించేందుకు బెంగళూరులోని ప్రత్యేక న్యాయస్థానం చర్యలు చేపట్టింది. ఫిబ్రవరి పద్నాలుగు పదిహేనులో వీటిని అప్పగించాలని ప్రత్యేక న్యాయస్థానం ఆదేశించింది. jayalalithaకు చెందిన ఒక వెయ్యి ఐదు వందల అరవై రెండు ఎకరాల భూమికి సంబంధించిన పత్రాలు, ఇరవై ఏడు కిలోల బంగారం, వజ్రాభరణాలు, పదివేలకు పైగా చీరలు, ఏడు వందల యాభైకి పైగా జతల చెప్పులు, గడియారాలు, ఇతర వస్తువులను కర్ణాటక ప్రభుత్వం అప్పగించనుంది. ఈ ఆస్తులు, వస్తువులు తమకు చెందాలంటూ jayalalithaa వారసులుగా చెబుతున్న దీపక్, దీపా వేసుకున్న అర్జీని కర్ణాటక హైకోర్టు కొట్టివేసింది. సుమారు దశాబ్దం క్రితం తమిళనాడు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న సమయంలో ఈ ఆస్తుల విలువ తొమ్మిది వందల పదమూడు కోట్లు అని పేర్కొంది. ప్రస్తుతం వాటి మార్కెట్ విలువ నలభై మూడు వేల కోట్లకు పైగా ఉండవచ్చునని అంచనా.